భారత రాజ్యాంగ నిర్మాతగా భారతదేశ ఔన్నత్యాన్ని, ప్రజాస్వామ్య స్ఫూర్తిని విశ్వవ్యాప్తం చేసిన మహోన్నత జ్ఞాన శిఖరం ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని జిల్లా కలెక్టర్ ఎస్ వెంకట్రావు అన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతి వేడుకల సందర్భంగా ఆదివారం స్థానిక ఖమ్మం క్రాస్ రోడ్లో అదనపు కలెక్టర్ బిఎస్ లతలతో కలిసి బిఆర్ఎస్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి రిపీట్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ప్రపంచ దేశాలలో భారత కీర్తిని పెంపొందింపజేసిన ఒక ఉన్నత శిఖరం భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని, వారి మహోన్నత సేవలు నాటికి నేటికి స్ఫూర్తిదాయకమని కొనియాడారు. నవ సమాజ నిర్మాణం కోసం రాజ్యాంగం రచించబడిందని, ప్రపంచం గర్వించే విధంగా ముప్పై రెండు డిగ్రీలు పొంది దేశానికి మహోన్నతమైన సేవలందించి ప్రపంచ ప్రజాస్వామ్య స్ఫూర్తి ప్రదాతగా నిలిచారని వివరించారు. వారి మహోన్నతమైనటువంటి సేవలకు గాను పంతొమ్మిది వందల తొంభైలో భారతరత్న బిరుదును క్రింద ప్రభుత్వం అందించిందని ఈ సందర్భంగా కలెక్టర్ గుర్తు చేశారు.